ఓకే అండి, షాపింగ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసినాము.
ప్రాక్టీస్కి అసలు రానే రాదు.
ఇంటికి వచ్చేసి చాలా లేట్ అయింది.
ఎప్పుడో లేటుగా వస్తారు వాళ్ళు
షాప్ కూడా క్లోజ్ చేస్తున్నారు, ఇంక వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. ఇంకోటి ఏం జరిగి అదే చెప్తున్నా.
చెప్పవే, కవర్ మర్చిపోయి.
ఇంకోటి ఏంటంటే మొత్తం అయిపోయింది, బయటకు వచ్చేసినాం. మళ్ళీ వచ్చేసి యువతలకు వచ్చేసి ఆటో కూడా ఎక్కినాము. ఆటో ఎక్కిన తర్వాత మా చందుకి డౌట్ వచ్చింది, అన్ని కవర్లు తీసుకున్నామా లేదా అని.
ఇందాక వీడియో మాకా మీకా? మా దాంట్లో తీసుకున్న మాకేగా అన్నా.
ఏంటిది ఏంటి కదా ఇట్లా అనాలా? ఓకే అంటాను.
ఇందాక మేము తీసుకున్న వీడియో మాకే అది.
ఓకే ఏదా ఏదా
బుల్లెట్ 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 బండకి వచ్చేద్దాం.
అట్లా అనుకోమని అంటున్నాను.
మరి నువ్వు ఇట్లా ఇటు పెడతావే.
నా నీ హ్యాండ్ అది, నేను నేను ఇలా అంటున్నా, నీ ఫింగర్స్ నీ ఇష్టం.
ఓకే, అయితే మర్చిపోయినాము. అయితే తీసుకోకుండా ఆటో ఎక్కినాము. తర్వాత చందుకి డౌట్ వచ్చి అన్ని తీసుకున్నారా అంటే తీసుకోలేదు.
నాకే డౌట్ వచ్చింది, నాకే డౌట్ వచ్చింది.
మళ్ళీ ఏంది అంటే ఆ బిల్లు ఏం చేసింది సునీత చేతిలో పట్టుకుని అట్లే ఉంది, కానీ డ్రెస్సులు తీసుకోలే అక్కడ, తీసుకోకుండా వచ్చేసింది.
ఏ డబ్బులు కట్టదు.
అప్పుడు మళ్ళీ నేను వెళ్ళి వెనక్కి వెళ్ళి మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చిన. అప్పటికే షాప్ క్లోజ్ చేస్తున్నారు. ఆయన బయట నుంచి లేదు లేదు అంటున్నారు. నేనేం ఇప్పుడు తీసుకోవడానికి వెళ్ళట్లేదు, మర్చిపోయినా బిల్లు చూపించిన అప్పుడు తీసుకెళ్ళా, తీసుకొని వచ్చాను అనమాట. అంటే పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన, చాలా ఇష్టమైన మా దీవెనకి అన్నానికి బాగా ఇష్టమైన మా దీ దీవెన దీవెన బాబుకి తెచ్చిన మేము చూపించలేము,
మన ఫోన్ ఏడుంది? మన ఉమాకి తెచ్చిన డ్రెస్ మేము రేపు చూపిస్తాంలే మా వీడియోలో ఇందాక చేసిన దాంట్లో.
అది తీసుకొని వచ్చామన్నమాట. పిల్లలకి కొన్ని ఫ్రాకు, అలాగే కొన్ని డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు.
నైట్ డ్రెస్
దీవెనకి అన్ననికి చాలా ఇష్టమైన, ఉమాకి చాలా ఇష్టమైన డ్రెస్సులు అవి.
అర్థం అవ్వట్లేదు.
అమ్మకి ఇష్టం నాకు ఇష్టం అని అమ్మకి తెలుసు, అవి అమ్మకి ఇష్టం అందుకే నాకు ఇష్టం అని తెచ్చింది.
ఉమాకి కూడా తీసుకుందాం అనుకున్నా కానీ బిల్లు ఎక్కువ ఉందని మదన్ని ఆడేసి వచ్చిన అంతే.
అమ్మకి ఇష్టం అంటే ఆ ఇష్టం అని కాదు ఆయన అనేది,
వాళ్ళే అనమాట.
వాళ్ళు వేసుకుంటే నాకు ఇష్టం.
మా దీవెనకి అన్ననికి అయితే ఇంకా పిచ్చి.
నా కరోనా కనుక ఇట్లా పక్క పక్కన ఉంటే అంటున్నట్టు దీవెనకు అంటించాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును, అనంకైతే పిచ్చి. ఆయన అనంకి పిచ్చి అని మాకు కూడా తెలుసు.
అన్ననికి పిచ్చి అని మనకి ఎప్పుడో తెలుసులే కానీ
నాని పట్టుకోవా
అనంకైతే పిచ్చి.
కదనా.
దీవెన్, ఒకసారి పట్టుకోవా?
ఇగో అన్నను నాకు రష్మిక అన్నను ఒకలాగా అనిపిస్తుంది.
బా
అంటే ఎలా ఇప్పుడు రష్మిక కూడా ఏం చేస్తుంది తెలుసా, ఎక్కడికి పోయినప్పుడు ఎక్స్ప్రెషన్స్ అవి ఆ సైకిల్ ఇట్లా ఇట్లా అని ఇట్లా ఇట్లా
పోలీబిల్డర్
Korea Korean girls.
ఇట్లా అని ఇట్లా పెట్టడం, ఎవరైనా thank you thank you చెప్తే చెప్పడము, ఇట్లా ఇట్లా అంటాము, ఇంకా thank you అనేసి అది ఎక్స్ప్రెషన్ అన్నీ అయ్యే
thank you అంటే రైట్.
గంసమిత
ఉంటాయి.
గంసమిత అంటే thank
గంసమిత
సారీ కూడా చెప్తారు. సారీ సారీ
అన్యో, అన్యో అంటే సారీ,
నాకు మాత్రం
క్షమించండి. మనం
అన్యో అంటే సారీ, అన్యో నో.
బరా హే
అమ్మో. ఓకే, మేమైతే ఏమేమి తెచ్చినాం అనేది చూపిద్దాము.
నా నానా
జరుగు.
నా అంటే
ఎస్.
ఏంటి
అన్య అన్యోనా అన్యోన్ అంటే నో.
అబ్బా డోర్ అన్యో అంటే నో,
గోల గోలగా ఉంది కదా, ఇక
కొట్టడానికి నువ్వు ప్రయత్నించావా లేదా?
కొట్టుకుంటూనే ఉన్నది ఇంకా మీరు.
నే అంటే ఎస్, నే నే అంటే ఎస్. దీవెన
ప్రయత్నించినావా లేదా కొట్టడానికి?
ఓకే అండి, ఇక ఇట్లా గోల
దీవెన్
నా చూపిద్దాం.
గోలగా ఉంది కదా.
దేవా
నాకు ఈ వీడియో
మేము కూరగాయలకి షాపింగ్కి వెళ్తున్నాం. ఉమా బర్త్డే కదా, ఏదైనా డ్రెస్ తీసుకుందామని చెప్పేసి వెళ్తుంటే రోడ్డు మీదకి వెళ్ళడం మాకు ఉమాకి చుక్క కనిపించింది. చుక్క కూర తీసుకున్నాం అనమాట.
నేను చూడండి, రెండు కార్లు ఉంచుకొని బైక్ ఉంచుకొని ఆటోలో వెళ్తున్నా.
ఈ ట్రాఫిక్లలో మన కార్లలో వెళ్ళడం కాదండి, ఆటోలోనే బెస్ట్. మేము ఇవాళ మొత్తం నేను ఆటోలో తిరుగుతున్నా.
వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఆటోలోనే వచ్చారు.
ఎవరు?
మీరు మా ఇంటికి.
అవును, ఇగో ఉమా ఏం తీసుకుందో చూడండి.
చుక్కకూర తీసుకుంటే కొత్తిమీర ఫ్రీ.
చుక్కకూర మంచి ఎంత బాగుందో చూడండి. మాకు అసలు కొత్తిమీర ఫ్రీ అంట చుక్కకూర తీసుకుంటే. చుక్కకూర ఎంత బాగుందో అండి. మీరు తింటారో తింటారో తెలియదు కానీ ఎండి రొయ్యలు ఎండి రొయ్య చేది ఎండి రొయ్యలు వేసి వండితే అద్దరిపోయిద్దండి అసలు, చాలా బాగుంటుంది.
ఖమ్మంలో నేను వేసిన.
పచ్చి కూడా బాగుంటుంది.
ఆ సుత్తులిపాయలు వేసుకొని చుక్కకూర చేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది.
అవును, పచ్చడి.
అదే నీకు ఒక విషయం తెలుసా,
చెప్పు మధు, నాకు తెలీదు.
పెళ్లి చేసుకుందాం సినిమా రీ రిలీజ్ అవుతుంది.
పెళ్లి చేసుకున్న సినిమా రీ రిలీజా?
వెంకటేష్ గారు సౌందర్య
ఓ ఓకే ఓకే.
అదే కదా పెళ్లి చేసుకుందాం.
మేము ఇక్కడికే వెళ్తున్నామండి, మెయిన్ సెంటర్ కాదు, ఇక్కడే మన ఆర్ఎస్ బ్రదర్స్ అనమాట. సో ప్రజెంట్ అయితే బయలుదేరుతున్నామండి. Thank you. సాయిషాలో లేవా మరి ఎందుకు షాపింగ్ అనకండి, మేము ప్రజెంట్ మాతో పెట్టుకొని తిరగలేం, మాకు నచ్చినవి తీసుకోవాల్సిందే.
నేను ముడి ఇక్కడ కేజీ లెక్కంట.
ఎవరి దగ్గర వాళ్ళకి నచ్చవు కదా.
ఏ నచ్చితే కానీ తేలే ఇప్పుడు నేను సడన్గా షాపింగ్స్ అట్లుంటాయి మావి, ఎక్కడి ఎక్కడే. ఏంటి
లాంగ్ ఫ్రాక్ అంటే లాంగ్ ఉంది.
నువ్వు పట్టుకున్నావు.
ఇంకొంచెం ముందుకెళ్దాం పావు మాకు.
నేనేం పొట్టిగలేను.
ఇవి ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇలాంటివి కూడా ఉన్నది. ఇట్లా నేను మా అమీర్పేటకి వచ్చి ఇక్కడ ఏంటి
రెండు సంవత్సరాలా ఇక పండగ చేసుకోండి ఇద్దరు కలిసి, మనందరం కలిసి, అసలు మనందరం కలిసి రాక
నేను వస్తూనే ఉంటా.
రెండు సంవత్సరాలు కమానే రాలేదు. ఇప్పుడు
మేము అక్కడ పెట్టేద్దాం.
కవర్ తీసుకురండి ఇస్తారా?
కాబట్టి దాటాలి మేము టాస్క్. ఆగండి సునీత, నువ్వు రెచ్చిపోకు ప్లీజ్.
ఇక్కడ ఉన్నప్పుడు అయ్యని అని తెచ్చేవాళ్ళం గాజులు. కానీ ఎప్పుడు మనం గాజులు తీసుకున్నాం లాస్ట్ మనం దసరాకి కదా, ఆ దసరా పండగకి ఎన్నో గాజులు ఒక్కొక్కరు ఐదారు డజన్లు తీసుకున్నాం మనం. ఇక అయ్యే ఉన్నాయి. అవును గాజులు నేను మా ఒకేసారి ఒక పది డజన్లు తీసుకున్నాం అట్లయితే దసరాకి. ఖమ్మం పోకముందు
ఇటు పక్కరా, ఇటు పక్క నేను ధైర్యంగా ఉంటాను.
ఖమ్మం వెళ్ళ చదువుతున్నాడు అన్ని మనం అడ్డుగా.
నిన్ను చూసా నేను.
అట్లా పోకూడదు.
జనం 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 ప్రపంచనం. ఎట్లా వెళ్దాం?
ఆషాఢమా?
జనాల్లో వీడియో తీయడం ఒక టాస్క్.
మా అమ్మ ఆ రోజు ఇది ఇక్కడికి వచ్చి దీనికోసం అది తిరిగింది, ఏదో ఎతికిన వాచ్ కోసం.
ఒక హ్యాండ్ బ్యాగ్
వాచ్ కోసం ఎంతసేపు ఎదిగింది?
చాలా
చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమందరం ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చాం. చూడండి
పీచ్ కలర్ ఇందాక మీరు అడిగారు అక్కడ ఉంది బాగుంది.
అసలుకి షాపింగ్ ఆనందిపోకుండా షార్ట్ వేసుకొని టీ షర్ట్
కింద ఎప్పుడు వచ్చినా షార్ట్లతోనే వస్తాం మేమైతే. సో లోపల తర్వాత ఏమేమి తీసుకున్నామో ఒకసారి ఉండండి, ఎప్పుడు తీస్తా. ఏంటమ్మా ఏంటి ఇచ్చేసి వాళ్ళకి
తీసుకొని పోతే
ఇప్పుడు టాస్క్ అది. పా చుక్కకూర ఏంగా వండుకోమనిలే.
పోతే ఏం కాదంట.
ఏంటి
హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటా నేను. చెప్పులు హ్యాండ్
నువ్వు హ్యాండ్ బ్యాగ్ ఒకసారి ఏమంది దాన్ని నింపుతారు మీరు, నేను తీసుకున్నాను చెప్పావు.
ఇది కావాలి మాకు, ఫోన్ పెట్టుకోవడానికి, కర్చీ పెట్టుకోవడానికి, బాటిల్ పెట్టుకోవడానికి, అకౌంట్ పెట్టుకోవడానికి.
సార్ సర్లే. ఏంట్రా ఏ ఇక్కడ పెట్టిపోదా, ఏం కాదునా నువ్వు రా. ఆ చుక్క కూర పెట్టుకుంటారా పెట్టుకున్న టాస్క్ మధుకి. ఏంటమ్మా
నిండిపోయింది పెద్ద ఆడుతుంది.
ఆ కవర్లు చూడండి.
ఏం జనం ఉన్నది నాయన, ఖాళీగా ఉంటుంది అనుకున్నాను.
ఏది
కేజీ సేల్ అంట డ్రెస్సులు, కేజీ సేల్ అంట.
కేజీ సేల్ డ్రెస్సులు అంట.
ఇది కూడా టాప్స్ కూడా
ఎన్నో
ఉమా ఇక్కడ తీసుకో కేజీ సేల్. ఇవి బాగున్నాయి, వీటిలో బాగున్నాయి. ఇదిగో ఇదిగో
ఇవి నైట్,
ఆఫరా టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవి టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవి ఇవి ఉన్నాయి కదా, అవి డ్రెస్సులు అక్కడ ఉన్నాయి.
ఇవి నైట్
నైట్
ఓ కేజీ సేల్ ఆఫర్ నడుస్తుంది ఆర్ఎస్ బ్రదర్స్. మేమైతే ఎంత యోధాకి దీవెనకి ఇక్కడ ఎన్ని తీసుకున్నామో లెక్కలేదండి. చాలా షాపింగ్ ఇక్కడ చేసాం మేము.
పోండి, మీరే తీసుకోపోయింది మా ఏదో నేను చూడను.